15 అంశాలు ఉన్నాయి. మీరు వివరంగా చదివినట్లయితే నేను ఇక్కడ మీకు తెలియపరుస్తాను చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము కొండ మీద ప్రసంగం, 5వ అధ్యాయం 1వ వచనం దగ్గర కొండ మీద ప్రసంగం. అలాగే ఉన్నటువంటి అంశం ఏంటంటే నిజమైన ఆనందం ఏంటో అక్కడ రాయబడుతుంది. నిజమైన ఆనందం ఏంటంటే దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఇవన్నీ ఏంటి? బీఈడి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఈ విధంగా దూలాన్ని తీసుకోవాల్సినటువంటి వారి గురించి చెప్పబడుతున్నటువంటి మాట. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడి వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం వారి. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించి పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగున వారును మీకు పూర్వమందుండును ప్రవక్తలకును హింసించిరి. ఏంటంటే ఇది నిజమైనటువంటి ఆనందం. అంటే ఈ జనాలు హింసిస్తున్నా దూషిస్తున్నా కూడా నిజమైన ఆనందం ఏంటది? దేవుని మాట వినటం. అంటే రాబోయే బీఈడి కోర్సులో దూలాన్ని తీసివేసుకుంటున్నారు ఇక్కడ. అది నిజమైనటువంటి ఆనందం. మీకు ధన్యం ఏంటంటే దేవుణ్ణి అనుసరించడం వల్ల ధన్యత ఏంటంటే మీకు దేవుని కుమారులు అనబడతారు. అంటే బీఈడి చదవబోతున్నటువంటి దూలాన్ని తీసేయాలని చూసుకున్నటువంటి వ్యక్తులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ధన్యులు. ముందు మీరు దేనికి ధన్యులు? దేవుని వాక్యాన్ని అంగీకరించడానికి వచ్చారు కాబట్టి, దేవుని బిడ్డలుగా జీవించడానికి వచ్చారు కాబట్టి మీరు ధన్యులు. కాబట్టి ఆ 2వ వచనం నుంచి 12వ వచనం వరకు ఉన్నటువంటి ఈ ధన్యవచనాల్లో మిమ్మల్ని లోకం ఏం చేస్తుంది? దూషిస్తుంది, అన్ని విధాలుగా మిమ్మల్ని ఆటంకపరుస్తుంది. అయినా మీరు ధన్యులు.